నీట్ పేపర్ లీక్ వ్యవహారంలో 3 రాష్ట్రాల్లో 5 కేసులు నమోదు చేసింది సీబీఐ. ఇప్పటి వరకు 25 మందిని అరెస్ట్ చేశారు. అయితే నీట్ పరీక్షను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆందోళన కొనసాగుతుంది. వెంటనే పరీక్షను రద్దు చేయాలని ప్రధాని మోదీకి బెంగాల్ సీఎం మమత లేఖ రాశారు.
నీట్ పేపర్ లీక్ పై ఢిల్లీలో విద్యార్థి సంఘాల ఆందోళనలు ఉధృతమయ్యాయి. చలో పార్లమెంట్ను చేపట్టాయి విద్యార్థి సంఘాలు. ఎన్ఎస్యూ ఆధ్వర్యంలో సంసద్ భవన్ ముట్టడికి విద్యార్థులు ప్రయత్నించడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. విద్యార్థులను అడ్డుకోవడానికి భారీ బ్యారిగేట్లను ఏర్పాటు చేశారు పోలీసులు. బ్యారిగేట్లను తొలగించడానికి విద్యార్థులు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. నీట్ పేపర్ లీక్ పై ప్రధాని మోదీ సమాధానం చెప్పాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చెయ్యాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పలుచోట్ల కేంద్ర మంత్రి దిష్టిబొమ్మను ఆందోళనకారులు తగలబెట్టారు. రాజస్థాన్లో కూడా నీట్ పరీక్షను రద్దు చేయాలని కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన చేపట్టాయి. కోటాలో కలెక్టరేట్ ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రయత్నించారు. కాంగ్రెస్ శ్రేణులపై పోలీసులు వాటర్ కెనాల్లను ప్రయోగించారు. మరోవైపు నీట్ పేపర్ లీక్ పై ఈడీ విచారణ జరిపించాలని తాజాగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. నీట్ పరీక్షను రద్దు చేయాలని ఇప్పటికే సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. నీట్ పేపర్ లీక్ కేసులో సీబీఐ దర్యాప్తు కొనసాగుతోంది. జార్ఖండ్లోని హజారీబాగ్ పేపర్ లీక్లకు అడ్డాగా మారింది. నీట్ పేపర్ లీక్ కేసులో ఇప్పటివరకు 25 మందిని సీబీఐ అరెస్టు చేసింది. బీహార్, గుజరాత్, రాజస్థాన్లో జరిగిన పేపర్ లీక్ కు సంబంధించి సీబీఐ 5 కేసులు నమోదు చేసింది. నీట్ పేపర్ పరీక్ష తయారీ, ప్రింటింగ్, పేపర్ల రవాణా, వాటికి రక్షణ కల్పించిన భద్రతా సిబ్బందిని అందరినీ విచారించాలని సీబీఐ నిర్ణయించింది. 4 దశల్లో ఈ కేసు దర్యాప్తు జరుగుతుంది. మరోవైపు నీట్ పరీక్షపై ప్రధాని మోదీకి బెంగాల్ సీఎం మమత లేఖ రాశారు. నీట్ పరీక్షను రద్దు చేయాలని కోరారు. పేపర్ లీక్తో 22 లక్షల మంది విద్యార్థుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారిందన్నారు.